sankranthi ముగిసిపోయిందండి. ఎంతో వేడుకగా జరిగినటువంటి ఈ పండుగ ఒక్కసారిగా వెలవెలపోయింది. నిన్న మొన్నటి వరకు కూడా కోడిపందాల సందళ్ళు, బంధురా బంధువుల రాకపోకలతో కళకళలాడినటువంటి గోదావరి జిల్లాలు ఒక్కసారిగా వెలవెలబోయినాయండి.
sankranthi ముగిసింది, కోడిపందాలు ముగిసిపోయాయి, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి, నిన్న మొన్నటి వరకు కూడా భయంకరమైనటువంటి జనం, ఇదంతా ఇసుకేస్తే రాలనంత జనం. కార్లు ఎన్ని రకాల మోడల్స్ కార్లు మీకు చూపించాను నేను. దాదాపుగా వేల కొద్ది కార్లు పార్కింగ్. ఇది ఇది కోడి పందాలు జరిగినటువంటి బరి అన్నమాట. ఒక మినీ స్టేడియం మాదిరిగా ఏర్పాటు చేశారు. ఇవాళ చూస్తే ఒక్క పిట్ట లేదు ఇక్కడ జనం, ఒక్క కారు కైనా మచ్చుకైనా కనిపించట్లేదు. మొత్తం మళ్ళీ ఇవన్నీ కూడా ఇప్పేసే కార్యక్రమంలో ఈ సిబ్బంది పడ్డారు. మొత్తం ఇంక రెండు రోజులు అయితే కనుక ఒక ఎంటీ భూమి అయిపోతుంది అన్నమాట. ప్రశాంతమైనటువంటి వాతావరణం. అంటే ఇక్కడ కోట్లాది రూపాయలు పందాలు జరిగాయి, సందడి జరిగింది, కోలాహలం జరిగింది. ఇవాళ చూస్తే మనిషి అయినా కనిపించట్లేదు, ఒక కారు అయినా కూడా కనిపించట్లేదు. నిశ్శబ్ద వాతావరణం. అంటే ఒక తుఫాను, ఒక సునామీ వచ్చిన తర్వాత ఎలాంటి ప్రశాంతత ఉంటుందో అలాంటి ప్రశాంతత ఇక్కడ నెలకొంది. ఇది చాలా విచిత్రం కదా. మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిగినటువంటి కోడి పందాలు, ఈ sankranthi సంబరాలు ఒక్కసారిగా సద్దుమణిగిపోయాయి. ఇదే కదా పండుగ. ఎంతో ఎంజాయ్ చేసినటువంటి జనం వాళ్ళ స్వస్థలాలకి, మళ్ళీ వాళ్ళ ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం వాళ్ళు స్థిరపడినటువంటి ప్రదేశాలకు తిరిగి ప్రయాణం అయిపోయారు. ఎంతో ఎమోషన్తో వచ్చినటువంటి ఈ జనం అంతా కూడా అదే ఎమోషన్తో మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క స్థిర నివాసాలకి తిరిగి వెళ్ళిపోయారు.
గతంలో ఎన్నడూ జరగలేనంత విధంగా ఈసారి సంక్రాంతిని పెద్ద ఎత్తున నిర్వహించారండి. సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇరుగు పొరుగు రాష్ట్రాల వాళ్ళు, అలాగే వేరే జీవనోపాధి కోసం వేరే చోట్లకు వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు వాళ్ళ పుట్టింటికి వచ్చి ఇక్కడ సరదాగా మూడు రోజులు గడిపారండి. సరదాగా ఈ బంధుమిత్రులతోనూ ఆత్మీయ సమ్మేళనాలతోనూ చాలా సరదా సరదాగా జరిగిపోయినటువంటి ఈ పండుగ ఒక గొప్ప తీపి జ్ఞాపకంగా మిగిలిపోతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గోదావరి జిల్లాలో గౌరవ మర్యాదలకు పెట్టింది పేరండి. ఎందుకంటే వాళ్ళ సాంప్రదాయ వంటలు గోర్మెటీలు, సున్నుండలు, అరిసెలు, బొబ్బట్లు, పూతరేకులు, వీటి రుచితో పాటు అందులో ప్రేమను కూడా కలబోసి మర్యాదను కూడా జోడించి పెట్టడం గోదావరి వాసులకు ఒక అలవాటు, ఒక సాంప్రదాయం.
అందుకనే గోదావరి జిల్లాల ప్రజలంటే జనం పడి చచ్చిపోతారండి. ఇక్కడ ఉన్నటువంటి మర్యాదలు మరెక్కడా కూడా కనిపించవు. ఇక్కడ భాష, యాస, గోస అంతా కూడా చాలా చిత్రంగాను విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే నేను గోదావరి వాసిగా నాకు పూర్తిగా తెలుసు. సంక్రాంతి పండుగకు వచ్చేటువంటి అతిథులను గౌరవించటం, అలాగే వారిని ఆదరించటం, వారికి అవసరమైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయటం, పసందైనటువంటి సంప్రదాయ వంటలను వాళ్ళకి వండి వార్చటంలో గోదావరి వాసులది అందవేసిన చేయండి. అందుకనే గోదావరి ప్రజలంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక రకమైనటువంటి మమకారం, ఆప్యాయత, అనురాగం అన్నమాట.
కోడి గెలిచింది. ఎన్నో జాతులు ఇందులో కాకి ఉంటుంది, నెమలు ఉంటుంది, డేగ ఉంటుంది, రకరకాల కోళ్ళు. కొన్ని నెత్తిరోడిని, కొన్ని నెగ్గిని. గెలిచినోడు ఆనందంగా వెళ్ళిపోయాడు, ఓడిచినోడు ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నాడు. ఇదే కదా పందెం అంటే. జూదాన్ని మనం ప్రోత్సహించకూడదు, కానీ సంక్రాంతి సంబరం పేరుతో, సంప్రదాయం పేరుతో జరుగుతున్నటువంటి ఈ జనం మెచ్చినటువంటి దాన్ని మనం చూపించాం అంతే. ఎక్కడైనా జూదం నేరమే, తప్పే, కాదనట్లేదు. కానీ ఇక్కడ జై ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని దశాబ్దాలుగా ఇది ఒక సంప్రదాయం అయిపోయింది. కొంతమంది సంప్రదాయం అంటారు, కొంతమంది జూదం అంటారు. ఈ ఏదనుకున్నా కూడా ఇక్కడైతే ఈ మూడు రోజులు జరిగి తీరాల్సిందే జరుగుతుంది. ఈ చూడండి, ఈ కోడి కోసం ఈ ఏర్పాటు చేసినటువంటి పెద్ద మినీ స్టేడియం ఈరోజు వెలవెలబోతుంది. ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత ఎవరైనా పందెం పేరెత్తినా లేదా కోడి పట్టుకుని కనబడినా కూడా చర్యలు తీసుకుంటారు అతని మీద. సో ఏదైనా కూడా ఈ సంప్రదాయాన్ని మనం కాదనలేము, అవుననలేము. సో ఈ మూడు రోజుల సంబరం ముగిసింది, మళ్ళీ కూడా కామప్ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి పండుగ కోసం, మళ్ళీ ఇలాంటి వేడుక కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఇప్పుడు వచ్చినటువంటి ఎనర్జీతో మళ్ళీ సంక్రాంతి కోసం, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కోసం ఎదురు చూడాల్సింది.
గోదావరి జిల్లాలో జరిగేటువంటి పెద్ద పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతి కోసం ఎన్నో రోజులుగా వేచి చూస్తూ ఉంటారు. దేశ విదేశాల్లోనూ వివిధ రాష్ట్రాల్లోనూ స్థిరపడినటువంటి తెలుగువారంతా కూడా పుట్టింటి మమకారం కోసం, ఆప్యాయత అనురాగాల కోసము, వారు ఇచ్చేటువంటి పసుపు కుంకుమ కోసము ఎన్నో వ్యయ ప్రయాసాలను అనుర్చి ఇక్కడికి వస్తూ ఉంటారండి. మామూలుగా టికెట్లు బుక్ చేసుకోవడం, అలాగే ఇక్కడ రావడానికి కోసం కార్లు, ప్రైవేట్ కార్లు ఏర్పాటు చేసుకోవడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఇక్కడ గోదావరి ప్రజలు చూపించేటువంటి ఆప్యాయత అనురాగాల ముందు అవన్నీ కూడా దిగదుడిపే. అందుకనే ఎంత కష్ట నష్టాలైనా కూడా ఇక్కడ గోదావరి జిల్లాలో వచ్చి ఇక్కడ సొంత ఇంట్లో గడిపినటువంటి ఎనర్జీ మళ్ళీ ఏడాది అంతా కూడా వాళ్ళకి ఒక టానిక్లా పనిచేస్తుంది. అందుకనే ఎక్కడ ఉన్నా కూడా గోదావరి జిల్లాలకి సంక్రాంతికి రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. ఇక్కడ భోగి మంటలు, హరిదాసుల సంకీర్తనలు, ఇక నగర సంకీర్తనలు, ఇక ఒకటి కాదండి కోడి పందాలు, ఇక ప్రతిదీ కూడా ఒక స్పెషల్ అన్నమాట. ఈ మూడు రోజులు జరిగేటువంటి వేడుక కోసం ఎన్నో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలు.
హాయ్ అండి, మేము భీమవరంకి వచ్చాము ట్రిప్కి. అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ అంతర్వేది సముద్రాలు కానీ, ఇక్కడ అంతేకాకుండా ఒక బీచ్కి వెళ్ళాము, అక్కడ కూడా చాలా బాగుంది. అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే మాటలలో చెప్పలేము. అంతేకాకుండా ఇక్కడ ఏపీలో ఫస్ట్ మాకు టిఫిన్ కూడా దొరకదు sankranthi టైంలో. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టిఫిన్ పక్క కస్టమర్స్ తింటున్నారు. అరే దోశ ఉంది ప్లస్ ఉప్మా ఎలా వచ్చింది టిఫిన్లో అనుకున్నాను. కానీ దోశ మధ్యలో ఉప్మా పెట్టడం అయితే, కాజు ఉప్మా పెట్టడం అయితే అది చాలా స్పెషల్. అది పెట్టినందుకు చూశాను, చూడడమే కాదు తింటే మాత్రం మహా అద్భుతంగా ఉంది. గోడ.
ఘనంగా మూడు రోజుల పాటు జరిగినటువంటి sankranthi ముగిసింది. మళ్ళీ తిరిగి ఎవరో స్వస్థలాలకు వాళ్ళు వెళ్ళిపోవాలి. ఉద్యోగ బాధ్యతలు, వ్యాపార నిర్వహణల కోసం మళ్ళీ మళ్ళీ రోజువారీ కార్యక్రమాల్లో నిమగ్నం అయిపోవాలి. స్కూళ్ళు తెరిచారు, అలాగే ఆఫీసులు తెరిచారు, ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఇలా అందరూ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ మూడు రోజులు గడిపినటువంటి ఒక మధుర క్షణాలు ఉన్నాయి చూడండి, వాళ్ళకి ఎంతో కూడా ఆనందాన్ని ఇస్తాయి, ఎంతో ఎనర్జీని ఇస్తాయి. అవన్నీ కూడా మూటగట్టుకుని మళ్ళీ వాళ్ళ స్వస్థలాలకి వెళ్ళిపోవాల్సిందే. ఎంత ఆనందంతో వచ్చారో అంత ఒక రకమైనటువంటి ఎమోషన్ వాళ్ళకి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఉంటుంది. పిండి వంటలు ఆరగించారు, బంధువులతో ఆత్మీయంగా గడిపారు, చక్కగా పలకరించుకున్నారు, ఒకళ్ళ కష్ట నష్టాలను ఒకళ్ళు పంచుకున్నారు, అన్నీ బాగా జరిగాయి. కానీ మళ్ళీ ఏదైనప్పటికీ కూడా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళ ఇంట్లో ఉండాల్సిందే.
కాబట్టి వెళ్ళేటప్పుడు ఒక రకమైనటువంటి భావోద్వేగం ఉంటుంది. ఎంత పెద్ద పండుగ అయినా, ఎంత ఆనందం ఇక్కడ వెల్లివిరిసినా కూడా వ్యాపార ఉద్యోగ నిమిత్తాల నిమిత్తం వాళ్ళ తిరిగి వారి స్వస్థలాలకి వెళ్ళి తీరాల్సిందే కదండి. మూడు రోజులు ఎంతో సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరిగినటువంటి ఈ సంక్రాంతి పండుగ ముగిసింది. ఎవరు ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ పల్లె గ్రామాలన్నీ కూడా బోసిపోయాయి, బోరున చూస్తున్నాయి. వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఇచ్చినటువంటి అతిథి మర్యాదలతో వాళ్ళు వెళ్ళిపోవడం ఇక్కడ ఒక రకమైనటువంటి భావోద్వేగంతో ఇక్కడ ఉన్నారు. ఇక్కడ గోదావరి వాసులు ఇచ్చినటువంటి, అలాగే పుట్టింటి ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు తీసుకుని వాళ్ళు ఒక రకమైనటువంటి భావోద్వేగంతో తిరిగి వారి స్వస్థలాలకి వెళ్ళిపోయారు. ఎవరికి తోచినంత వాళ్ళు పెట్టి బంగారమో డబ్బో బట్టలో పెట్టి వాళ్ళని మళ్ళీ తిరిగి రండమ్మా, మళ్ళీ పండక్కి తప్పనిసరిగా రండి అని చెప్పేటువంటి ఒక ఆత్మీయ వీడ్కోలతో, ఒక భావోద్వేగంతో తిరిగి వారు స్వస్థలాలకు వెళ్ళిపోయారు. ఉద్యోగం సెలవు దొరకు, బిజినెస్లో బిజీ అవ్వడం వల్ల తిరిగి రాకపోయిన వాళ్ళు ఈ వీడియోలు చూసి చాలా ఆనందించారని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ ఏడాది మిస్ అయితే కనుక మరో ఏడాది అయినా సరే తప్పనిసరిగా గోదావరి జిల్లాలకి రండి. ఇక్కడ మీ బంధుమిత్రులు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వసతుల ద్వారా కూడా మీరు రావచ్చు. నెక్స్ట్ ఇయర్కి అయితే ఖచ్చితంగా మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఇలాంటి వారు ఎవరన్నా ఉంటే కనుక, చాలామంది నాకు మెసేజ్ చేశారు, కమెంట్స్ చేశారు, మేము రాలేకపోయామండి, మా పుట్టింటోళ్ళు లేరండి, అదండి, బంధువులు లేరండి అని. అలాంటి వారి కోసం ప్రత్యేకంగా ఒక నెల రోజుల ముందే ఏర్పాటు చేసి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరిని గోదావరి జిల్లాలకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామండి. బంధువుల రాకపోకలతో సందడిగా మారినటువంటి గోదావరి జిల్లాల పల్లె గ్రామాలన్నీ కూడా నేడు బావురమంటున్నాయండి. ఇళ్ళన్నీ కూడా బోసిపోయాయి. వారు పంచినటువంటి జ్ఞాపకాలు, ఆత్మీయ సమ్మేళనాలు, మధుర క్షణాల నుంచి బయటికి రావాలంటే కనీసం వారం పది రోజులు పడుతుందండి. ఇది ప్రతి ఏడాది మామూలే. మళ్ళీ సంక్రాంతి కోసం ఎదురు చూద్దామండి. ఉంటానండి. బాయ్.